హలో హాయ్ ఫ్రెండ్స్, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన సందర్భంగా హెల్దీ రెసిపీతో స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా ఇలా ఈ జొన్న రొట్టెతో స్టార్ట్ చేశాను అనమాట. మీ అందరికీ జొన్న రొట్టె గురించి తెలిసే ఉంటుంది, షుగర్ వాళ్ళకి కూడా చాలా మంచిదని. అయితే షుగర్ వాళ్ళకి జొన్న రొట్టెలు కూడా పచ్చ జొన్నలతో చేసిన రొట్టె అయితే ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి దాంట్లో. అందుకోసం ఈ తెల్ల తెల్ల జొన్నల కంటే కూడా పచ్చ జొన్నలు వాడడం చాలా మంచిది. మామూలుగా షుగర్ లేని వాళ్ళు కానీ ఈ జొన్న రొట్టె తీసుకోవడం అలవాటు చేసుకుంటే చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. ఈ జొన్న రొట్టె ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మనం చూడబోతున్నాం అనమాట. ఫస్ట్ పిండిని ఎంత మంచిగా ఫైన్గా బయట గిన్నె దగ్గర పట్టించుకొచ్చుకున్నా కూడా మనం ఖచ్చితంగా జల్లెడ పట్టాలండి. అలా సన్నగా నూకలాగా ఉంటుంది. కొన్ని ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా కూడా పోతాయి అన్నమాట. తెచ్చిన తర్వాతకి వేడి నీళ్ళల్లో వేడి నీళ్ళు మరగబెట్టి పోసినా పర్వాలేదు, మామూలు నీళ్ళతోనైనా కూడా ఇలా పిండిని క తడి పొడిగా కడిపి కలిపి పెట్టుకోవాలన్నమాట. తెల్లజొన్నలు ఇలా వేడి నీళ్ళతో కలిపి పెట్టుకుంటే ఏంటంటే బాగా మెత్తగా బాగా వస్తాయన్నమాట, స్మూత్గా. కొంచెం ఇలా తడిపి పెట్టుకొని సైడ్ నుంచి కొంచెం పిండిని తీసుకోవాలి. మనం పట్టుకోగలిగినంత వేడిగా అయిన తర్వాతకి మాత్రమే చేత్తోని ఇలా తీసుకోవాలన్నమాట. నెరి వేడిగా ఉన్నప్పుడు తీసుకుంటే చేతులు కాలే అవకాశం ఉంటుంది. నేను చేత్తో పట్టుకోగలను. కొంచెం సాల్ట్ వేసిన నీళ్ళతో ఇలా తడుపుకుంటూ రొట్టెని ఇలా చేయాలన్నమాట. రొట్టె చేయడానికి ఇలా పిండిని ఎంతసేపు మనం మెత్తగా మృదువుగా చపాతీ పిండిలాగా అయ్యేంత వరకు మెత్తగా ఎలా స్మూత్గా డో వచ్చేలాగా చేసుకుంటే రొట్టె అంత బాగా వస్తుందన్నమాట. సరిగ్గా పిండి కలపకపోతే రొట్టె అనేది సరిగ్గా రాదు. అందుకోసం మనం పిండిని బాగా బాగా స్మూత్గా బ్యాటర్ స్మూత్గా అయ్యేంత వరకు, ముద్దలాగా అయ్యేంత వరకు ఇలా మసాజ్ లాగా చేయాలన్నమాట. మనం ఈ పిండి కలుపుకునే విధానంలోనే రొట్టె ఎలా వస్తుందనేది అర్థమైపోతుంది అనమాట. రొట్టె బాగా రావాలంటే పిండిని ఇలా మెత్తగా చేసుకోవాల్సిందే. కొత్త వాళ్ళకైతే కొంచెం చెయ్యి నొప్పిగా ఉండొచ్చు, అలవాటు అయిన తర్వాతకి బాగుంటుంది. ఇది మనం రొట్టె కర్రతోని కోలతోని కూడా చేసుకోవచ్చు. నాకు చేత్తోనే అలవాటు, సో నేను ఇలా చేస్తున్నాను అనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. చంటి పిల్లల తల్లులు కూడా ఈ రొట్టె తినొచ్చు అనమాట. దీంతో ఏం ప్రాబ్లం ఉండదు. నా వీడియో నేను ఫస్ట్ వీడియో ఈ ఈ జొన్న రొట్టెతోనే స్టార్ట్ చేయడానికి గల రీజన్ ఏంటి అంటే, ఈ హెల్దీ రెసిపీని పోస్ట్ చేసామనుకోండి, మనం తర్వాతకి కూడా మనం హెల్దీ రెసిపీలే చేయాలి అనే ఉద్దేశం వస్తుంది అనే అనే ఒక ఉద్దేశంతో మాత్రమే నేను ఇలా స్టార్ట్ చేశానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ఎందుకంటే మనం ఈ రోజుల్లో అంతా బయటి ఫుడ్డు, అంత చెత్త ఇవి ఏంటి పిజ్జాలని బర్గర్లని పిల్లలకి బాగా మనము తింటున్నాం, మన క్రేవింగ్స్ తట్టుకోలేక స్వీట్స్ అని అవన్నీ తిని బాగా వెయిట్ గెయిన్ అవ్వడం, హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ లేకుండా ఈ బిజీ హరిబరి లైఫ్లతోటి అలసిపోయి ఇంట్లో చేసుకోవడానికి వీలవ్వక ఇలా చేస్తున్నాం అనమాట. బయట ఫుడ్ తినడము, చక్కెర పదార్థాలు ఎక్కువ తీసుకోవడం అంతా చేస్తున్నాము. ముందు నాకు స్వీట్ క్రేవింగ్స్ నాకే బీభత్సంగా ఉంటాయన్నమాట. స్వీట్ చూస్తే అస్సలు కంట్రోల్ అవ్వలేను అనమాట. అంత బీభత్సంగా తినేస్తాను నేను. మంచిగా ఇష్టపడి బా ఇష్టం అనమాట. అన్నం తిన్న తర్వాతకైతే స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి నాకు. సారీ అండి, ఏమన్నా తొందరలో ఏం మాట్లాడుతున్నానో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఫస్ట్ టైం ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం అలవాటు అవ్వడానికి టైం పడుతుంది. ఫస్ట్ వీడియో కాబట్టి ఏదైనా తప్పులుంటే కొంచెం ఎక్స్క్యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాను కాబట్టి కొంచెం తడబాటుగా ఉంది, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టైం వీడియోస్ చేసేటప్పుడు కొంచెం అలవాటు అయిపోతుంది కదా, అప్పుడు అంత ఇబ్బంది అనిపించదు. ఇదిగోండి, రొట్టె తట్టేటప్పుడు ఎక్కువ పలచగా అయిపోయినా కూడా అలాగే అవుతుంది. ఇలా రౌండ్గా సర్కిల్గా ఇలా తడుతూ తడుతూ చేసుకోవాలి. కింద పొడి పిండి వేసుకొని మనం మెత్తగా చేసుకున్న ఈ పిండిని వేసి ఇలా చేయాలి. చూడండి, కొంచెం అక్కడక్కడ కొంచెం రొట్టె పగిలిపోయినట్టుగా వస్తుంది కదా, అలా అయినప్పుడు దాన్ని దగ్గరగా ఇలా పెనం మీద వేసిన తర్వాత కూడా మనం అడ్జస్ట్ చేయొచ్చు అనమాట. అదిగో చూడండి, సైడ్లకి ఇలా పగిలినట్టు వచ్చింది కదా, దాన్ని అలా తడి చేత్తో ఇలా అద్దితే సరిపోతుంది. నాకు అలవాటు కాబట్టి నేను అలా ఒత్తేసాను అనమాట. ఎంత పలచగా చేస్తే అంత బాగుంటుంది. మందంగా చేసుకోకూడదని కాదు, లోపల సరిగా ఉడకదనమాట. సో పలచగా చేసుకుంటే బాగుంటుంది. ఇలా తట్టిన తర్వాతకి వాటర్ వేస్తారు చాలామంది. కొంతమంది ఏంటంటే కొంతమంది ఆయిల్ కూడా వేసుకోవడానికి ప్రిఫర్ చేస్తారు. నేను పొడిపిండి ఎక్కువ వేసాను కాబట్టి నేను వాటర్తో ఇలా అద్దుతున్నాను అనమాట. కొంతమంది పొడిపిండి వేయకుండా నూనె వేసి కూడా చేసుకుంటారు. అలా చేసే కంటే ఇంకా అవి చపాతీలు తిన్నట్టే ఆయిల్తో చేసుకొని తిన్నట్టే ఉంటుంది కదా. మాకు ఇలా వాటర్తో చేస్తే అది కొంచెం ఒక లేయర్ లాగా వస్తుందన్నమాట. తడిసి లోపల వైపు ఒక లేయర్ లాగా వస్తుంది, పుల్కా లాగా పొంగినట్లుగా ఉంటుంది. చాలా బాగుంటుంది. మన నాన్ వెజ్తోనే కాదు, తోటకూర పప్పుతో కానీ ఇంకా పాలకూరతో కూడా, వెజ్లో ఆకుకూరలు పప్పు పప్పుతో కూడా తినొచ్చు అనమాట. చాలా healthy recipe అండి, తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో కూడా మీరు జొన్న రొట్టెలు చేస్తారా లేదా, లేకపోతే ఎక్కువగా ఏ ఫుడ్ తింటారో నాకు కామెంట్లో చెప్పండి. ఇలా లైట్గా కాలిన తర్వాతకి ఇంకో సైడ్ టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా బాగా కాలనివ్వాలి. రొట్టె పొంగినట్టుగా బాగా వస్తుందన్నమాట. అలా పొంగినప్పుడు పలచని లేయర్ లాగా ఉంటుంది. కింది సైడ్ ఒక లేయర్, పై సైడ్ ఒక లేయర్ లాగా అవుతుంది. చాలా బాగుంటుందండి జొన్న రొట్టె, హెల్త్కి మంచిది. దీంతో ఇంకా వేరే రెసిపీస్ ఏమైనా కావాలన్నా కూడా మీరు నాకు కామెంట్లో తెలియజేయండి. కొంచెం ఓపికగా మనం ఈ రొట్టెని చేసుకుంటే ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందండి. జొన్నలతోని సంగటి చేసుకుంటారు, ఇంకా జొన్న అన్నం కూడా చేసుకుంటారు అన్నమాట. జావ జావలా కూడా కాసుకొని తాగొచ్చు, చాలా మంచిది హెల్త్కి. ఈ రొట్టె కాకుండా ఇంకా మిగతా రెసిపీలు రెండు మూడు రకాలు కూడా చేయొచ్చు అనమాట. మీకు కావాలంటే కామెంట్లో చెప్పండి, నేను అవి కూడా ట్రై చేసి చూపిస్తాను.
ఓకే అండి, ఇలా రొట్టె కొంచెం కాలిన తర్వాతకి మనం మళ్ళీ టర్న్ చేసుకుంటూ చూసుకుంటూ కాలుస్తూ ఉంటే మంచిగా బాగా కలర్ వచ్చి వస్తుందన్నమాట. ఇలా తిప్పుతూ ఉండాలి. తడిగా ఉంది కదా, పెనం కొంచెం అతుక్కుపోయింది, ఏం ప్రాబ్లం లేదు. అలా చేసినా కూడా బాగా వస్తుందన్నమాట. మేము ఏ కర్రీ ఉంది ఏంటి అనేది కూడా కాదు, కర్రీతో సంబంధం లేకుండా పప్పు ఉన్నా కూడా పప్పులో కూడా తినేస్తాము. జొన్న రొట్టె మాకు బాగా అలవాటు. రోజు మార్చి రోజు చేసుకోవాలన్నా కూడా చేసుకుంటాము, బాగా ఇంట్లో అందరం తింటామన్నమాట. చూడండి, అది ఒక పొరలాగా ఉండిందనమాట. ఇంకా చూడండి ఎన్ని రొట్టెలు చేసామో. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.